నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము 97తమః సర్గః, 97వ సర్గ. రాముడు లక్ష్మణుని శాంతపరచి భరతుని సద్భావమును వర్ణించుట, లక్ష్మణుడు లజ్జితుడై రాముని చెంత నిలచుట, భరతుని సేన కొండ క్రింది భాగమున విడిది చేయుట. సుసంరబ్ధం తు సౌమిత్రిం లక్ష్మణం క్రోధమూర్ఛితం రామస్తు పరిసాంత్వ్యాథ వచనం చేదమబ్రవీత్. అటు పిమ్మట రాముడు ఈ విధముగా మిక్కిలి కోపించి తొందరపడుచున్న లక్ష్మణుని శాంతింపచేయుచూ ఇట్లు పలికెను. కిమత్ర ధనుషా కార్యమసినావాస చర్మణా మహేష్వాసే మహాప్రాజ్ఞే భరతే స్వయమాగతే. మహాధనుర్ధరుడు మహాబుద్ధిశాలి అయిన భరతుడే స్వయముగా వచ్చుచున్నప్పుడు మనకు ధనస్సుతో కాని కత్తితో కాని డాలుతో కాని ఏమి పని ఉన్నది? పితుః సత్యం ప్రతిశ్రుత్య హత్వా భరతమాగతం కిం కరిష్యామి రాజ్యేన శాపవాదేన లక్ష్మణ. ఓ లక్ష్మణ, తండ్రి వాక్యము సత్యము చేసెదను అని ప్రతిజ్ఞ చేసిన నేను చూడవచ్చిన భరతుని చంపి అపకీర్తితో కూడా సంపాదించిన ఈ రాజ్యముతో ఏమి చేసెదను? యద్ద్రవ్యం బాంధవానాం వా మిత్రాణాం వా క్షయే భవేత్ నాహం తత్ప్రతిగృహ్ణీయాం భక్షాన్ విషకృతాని వా. బంధువులకు గాని మిత్రులకు గాని నాశనము కలుగుటచే లభించిన ద్రవ్యమును విషముతో వండిన పిండి వంటలను వలె నేను ముట్టుకొనను. ధర్మమర్థం చ కామం చ పృథివీం చాపి లక్ష్మణ ఇచ్ఛామి భవతామర్థే ఏతత్ ప్రతిశృణోమి తే. ఓ లక్ష్మణ, ధర్మకామములను ఈ రాజ్యమును కూడా మీ నిమిత్తమే కోరుచున్నాను కాని నా కొరకు కాదు, ప్రతిజ్ఞ చేసి చెప్పుచున్నాను. భ్రాతౄణాం సంగ్రహార్థం చ సుఖార్థం చాపి లక్ష్మణ రాజ్యమప్యహమిచ్ఛామి సత్యేనాయుధమాలభే. ఓ లక్ష్మణ, నేను రాజ్యమునైనను కోరుచున్నాను అన్నచో అది సోదరులైన మిమ్ములను కూడగట్టుకొనుటకు మీ సుఖము కొరకు మాత్రమే ఆయుధములు స్పృశించి శపథము చేయుచున్నాను. నేయం మమ మహీ సౌమ్య దుర్లభా సాగరాంబరా నహీచ్ఛేయమధర్మేణ శక్రత్వమపి లక్ష్మణ. ఓ లక్ష్మణ, నేను తలుచుకున్నచో సముద్ర పర్యంతమైన ఈ భూమిపై ఆధిపత్యము నాకు లభించనిది కాదు. అధర్మము చే వచ్చిన ఇంద్ర పదవి కూడా నాకు ఇష్టము కాదు. యద్వినా భరతం త్వాం చ శత్రుఘ్నం చాపి మానదా భవేన్మమ సుఖం కించిద్ భస్మ తత్కురుతాం శిఖీ. గౌరవమును సంరక్షించు ఓ లక్ష్మణ, భరతుడు నీవు శత్రుఘ్నుడు అనుభవించని ఏమాత్రము సుఖము నాకు కలిగినను దానిని అగ్ని భస్మము చేయుగాక. మన్యేహమాగతో యోధ్యాం భరతో భ్రాతృవత్సలః మమ ప్రాణాత్ ప్రియతరః కులధర్మమనుస్మరన్ శ్రుత్వా ప్రవ్రాజితం మాం హి జటావల్కలధారిణం జానక్యా సహితం వీరత్వయా చ పురుషర్షభా స్నేహేనాక్రాంతహృదయః శోకేనాకులితేంద్రియః ద్రష్టుమభ్యాగతో హ్యేష భరతో నాన్యథాగతః. పురుషశ్రేష్ఠుడవైన ఓ వీరుడా, సోదరులయందు ప్రేమగలవాడు, నాకు ప్రాణముల కంటే ప్రియుడు అయిన భరతుడు అయోధ్యకు తిరిగి వచ్చి నేను జటావల్కల ధారినై నీతోనూ జానకితోనూ అరణ్యమునకు పంపివేయబడినట్లు విని జ్యేష్ఠపుత్రుడే రాజు కావలెను అను కులధర్మమును స్మరించుచు స్నేహముతో నిండిన హృదయము కలవాడై శోకముచే ఇంద్రియములు వ్యాకులములు కాగా మనలను చూచుటకే ఇచటకు వచ్చినాడు కాని మరి ఒక కారణము చేత కాదు అని నేను తలచుచున్నాను. అంబాం చ కైకయీం రుష్య పరుషం చాప్రియం వదన్ ప్రసాద్య పితరం శ్రీమాన్ రాజ్యం మే దాతుమాగతః. శ్రీమంతుడైన భరతుడు తల్లి అయిన కైకేయిపై కోపించి ఆమెను పరుషములైన అప్రియ వాక్యములతో దూషించి తండ్రిని అనుగ్రహింపజేసుకుని నాకు రాజ్యమును ఇచ్చుటకై వచ్చినాడు. ప్రాప్తకాలం యదేశోస్మాన్ భరతో ద్రష్టుమిచ్చతి అస్మాసు మనసాప్యేష నాప్రియం కించిదాచరేత్. భరతుడు మనలను చూచుటకై వచ్చుటకు ఇది తగిన సమయమే. ఇతడు మన విషయమున ఏమాత్రము అప్రియము చేయుటకు మనస్సులో కూడా ఆలోచింపజాలడు. విప్రియం కృతపూర్వం తే భరతేన కదాను కిం ఈదృశం వా భయం తేద్య భరతం యోత్ర శంకసే. నీకు పూర్వమెన్నడైనను భరతుడు ఏదైనా అపకారము చేసియున్నాడా? లేదా ఇట్టి భయమును కలిగించినాడా? నీవు భరతుని గూర్చి ఇప్పుడు ఇట్లు శంకించుటకు ఏమి కారణము? నహి తే నిష్ఠురం వాచ్యో భరతం నాప్రియం వచః అహం హ్యప్రియముక్తః స్యాం భరతస్యాప్రియే కృతే. నీవు భరతుని విషయమున పరుషములు అప్రియములు అయిన మాటలు చెప్పరాదు. భరతుని గూర్చి అప్రియ వాక్యములు పలికినచో ఆ వాక్యములు నన్ను గూర్చియే పలికినట్లు అగును. భరతుని దూషించినచో నన్నే దూషించినట్లు అగును. కథం ను పుత్రాః పితరం హన్యుః కస్యాం చిదాపది భ్రాతా వా భ్రాతరం హన్యాత్ సౌమిత్రే ప్రాణమాత్మనః. ఓ లక్ష్మణ, ఎంతటి ఆపదయందైనను పుత్రులు తండ్రిని చంపుదురా? సోదరుడు తన ప్రాణ సమానుడైన సోదరుని చంపునా? యది రాజ్యస్య హేతోస్త్వమిమాం వాచం ప్రభాషసే వక్ష్యామి భరతం దృష్ట్వా రాజ్యమస్మై ప్రదీయతాం. నీవు రాజ్యము కొరకై ఇట్లు మాటలాడుచున్నావేమో, అట్లైనచో రాజ్యమును లక్ష్మణునకు ఇమ్ము అని భరతునితో చెప్పెదను. ఉచ్యమానోపి భరతో మయా లక్ష్మణ తత్వతః రాజ్యమస్మై ప్రయచ్ఛేతి బాఢమిత్యేవ వక్ష్యతి. ఓ లక్ష్మణ, రాజ్యమును ఇతనికి ఇమ్ము అని నేను చెప్పగానే భరతుడు కూడా తప్పక అట్లే చేసెదను అని పలుకగలడు. తథోక్తో ధర్మశీలేన భ్రాత్రా తస్య హితే రతః లక్ష్మణః ప్రవివేశేవ స్వాని గాత్రాణి లజ్జయా. సోదరుడైన రాముని హితమునందే ఆసక్తిగల ఆ లక్ష్మణుడు ధర్మశీలుడైన రాముని మాటలు విని సిగ్గుతో తన శరీరములో కృంగిపోయినట్లు అయ్యను. తద్వాక్యం లక్ష్మణః శ్రుత్వా వ్రీళితః ప్రత్యువాచ త్వామన్యే ద్రష్టుమాయాతః పితా దశరథ స్వయం.
రాముని మాటలు విన్న లక్ష్మణుడు సిగ్గుపడి ఇట్లు పలికెను. మన తండ్రిగారైన దశరథ మహారాజు నిన్ను చూచుటకై స్వయముగా వచ్చుచున్నారని తలచెదను. వ్రీడితం లక్ష్మణం దృష్ట్వా రాఘవ ప్రత్యువాచ ఏష మన్యే మహాబాహుర్రిహాస్మాన్ ద్రష్టుమాగతః. లక్ష్మణుడు సిగ్గుపడినట్లు తెలుసుకొని రాముడు మరల ఇట్లు పలికెను. మహాబాహువైన దశరథ మహారాజు మనలను అందరినీ చూచుటకు ఇక్కడికి వచ్చినాడని తలచెదను. అథ వానౌ ధ్రువం మన్యే మన్యమానః సుఖోచితౌ వనవాసమనుధ్యాయ గృహాయ ప్రతినేష్యతి. లేదా వనవాసములోని కష్టములను గ్రహించి మనమిద్దరము సుఖమునకు అలవాటు పడినవారము అను విషయమును కూడా తెలుసుకొని తప్పక మనలను మరల ఇంటికి తీసుకుని పోగలడు అని తలచెదను. ఇమాం వాప్యేష వైదేహీమత్యంత సుఖసేవినీం పితా మే రాఘవ శ్రీమాన్ వనదాదాయ యాస్యతి. శ్రీమంతుడైన మన తండ్రి దశరథ మహారాజు మిక్కిలి సుఖమునకు అలవాటు పడిన ఈ సీతనైనను వనము నుండి తీసుకొని వెళ్ళును. ఏతౌ తౌ సంప్రకాశేతే గోత్రవంతౌ మనోరమౌ వాయువేగసమౌ వీర జవనౌ తురగోత్తమౌ. ఓ వీరుడా, ఇవిగో ఉత్తమ జాతియందు పుట్టినవి, అందమైనవి, వాయువేగముతో సమానమైన వేగము కలవి అయిన ఆ ప్రసిద్ధమైన ఉత్తమాశ్వములు రెండూ సైన్యమునందు ప్రకాశించుచున్నవి. స ఏష తు మహాకాయః కంపతే వాహినీముఖే నాగః శత్రుంజయో నామ వృద్ధస్తాతస్య ధీమతః. ధీమంతుడైన మన తండ్రిగారి పెద్ద శరీరము గల శత్రుంజయము అను గజము ఇదిగో సేనాముఖమునందు కదలుచు వచ్చుచున్నది. నతు పశ్యామి తచ్చత్ర పాండరం లోక సత్కృతం పితుర్దివ్యం మహాబాహో సంశయో భవతీహ మే. మహాబాహువైన ఓ లక్ష్మణ, జనులందరునూ గౌరవించు శ్రేష్టమైన మన తండ్రిగారి ఆ శ్వేతఛత్రము మాత్రము ఎందుచేతనో ఈ ఏనుగుపై కనబడుటలేదు. నాకు ఈ విషయమున సంశయము కలుగుచున్నది. వృక్షాగ్రాదవరోహత్వం కురు లక్ష్మణ మద్వచః ఇతీవ రామో ధర్మాత్మా సౌమిత్రిం తమువాచః. ఓ లక్ష్మణ, నీవు వృక్షాగ్రము నుండి క్రిందకి దిగుము, నేను చెప్పినట్లు చేయుము అని ధర్మాత్ముడైన రాముడు లక్ష్మణునితో చెప్పెను. అవతీర్యతు సాలాగ్ర తస్మాత్ స సమితింజయః లక్ష్మణః ప్రాంజలిర్భూత్వా తస్థౌ రామస్య పార్శ్వతః. శత్రుసేనా సంహారకుడైన ఆ లక్ష్మణుడు సాల వృక్షాగ్రము నుండి దిగి అంజలి ఘటించి రాముని ప్రక్కనే నిలబడెను. భరతేనాపి సందిష్టా సమ్మర్దో న భవేదితి సమంతాత్తస్య శైలస్య సేనావాసమకల్పయత్. రాముని ఆశ్రమమునకు సమ్మర్దము కలుగకూడదు అని భరతుడు ఆజ్ఞాపించుటచే ఆ సైన్యము పర్వతము చుట్టును విడిది చేసెను. అధ్యర్ధమిక్ష్వాకుచమోర్యోజనం పర్వతస్య సా పార్శ్వేన్యవిశదావృత్య గజవాజిరథాకులా. ఏనుగులతోనూ గుర్రములతోనూ రథములతోనూ నిండిన భరతుని సైన్యము పర్వతము చుట్టును 1.5 యోజనముల దూరము ఆవరించి విడిది చేసెను. సాచిత్రకూటే భరతేన సేనా ధర్మం పురస్కృత్య విధూయ దర్పం ప్రసాదనార్థం రఘునందనస్య విరాజతే నీతిమతా ప్రణీతా. ధర్మమును పురస్కరించుకొని దర్పమును విడచి శ్రీరాముని అనుగ్రహింపచేసుకొనుటకై నీతిమంతుడైన భరతుడు తీసుకొని వచ్చిన ఆ సేన చిత్రకూట పర్వత ప్రాంతమునందు ప్రకాశించుచుండెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే 97తమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.